మిగతా దగ్గర ఎక్కడున్నా కానీ అందరితో మంచిగుంటూ అందరి దగ్గర కూడా మంచి మెప్పు పొందిన ప్రమోద్ ఒక దుర్మార్గుడి చేతిలో హత్యకు గురవడం అనేది తీవ్రంగా బాధించింది. ఈరోజు వారి కుటుంబానికి సానుభూతి తెలియజేసినందుకు గౌరవ శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారితో కలిసి రావడం జరిగింది. ఒకటే విజ్ఞప్తి.
అమరుడైన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని పరామర్శించడానికి రావడం జరిగింది. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ఒక భయానక వాతావరణం. గుండాలు, రౌడీలు. గుండాలు రౌడీలు ఉంటే పర్వాలేదు, అంతకన్నా పెద్ద గుండాలు సమాజంలో తెల్ల బట్టలు వేసుకొని వీధులలో తిరుగుతున్నారు, వైట్ కాలర్స్ వేసుకొని. వినాయక్ నగర్ రోడ్డు మీద ఒక సాటి మనిషి రక్త మడుగులో కొట్టుకుంటే స్పందించని సమాజాన్ని గురిపెట్టారు. నాకు తెలిస్తే చంపినోడు కన్నా ఎక్క దుర్మార్గులు ఉంటారు, రియాజ్నే కాదు, చూసిన ప్రతి ఒక్కరిని ఎన్కౌంటర్ చేయాలి. చూసి వైద్య సాయం చేయని, చూసి కారులో ఎక్కించని ప్రతి ఒక్కడు దోషే. ఇక ప్రభుత్వానికి కూడా ఇప్పటికి కూడా గుణపాఠం కావాలి. అరవై ఐదు కేసులున్న దుర్మార్గులు రోడ్ల మీద తిరిగితే ఈరోజు కానిస్టేబుల్ ప్రమోదం కావచ్చు, రేపు మన కుటుంబాలు కూడా చంపబడతాయి. మీరు అనుకుంటున్నారు కానిస్టేబుల్ చిన్న ఉద్యమం, మంత్రులు ముఖ్యమంత్రులను మన బిడ్డలు చస్తే ఆ బాధ ఎట్లుంటుందో మీకు తెలుస్తుంది. ఈరోజు కానిస్టేబుల్ అని కోటి రూపాయలు ఇచ్చి దులుపుకున్నారు కదా చేతులు, అరవై ఐదు కేసులు ఉన్న రోడ్డు మీద వదిలినారంటే మీ చట్టాలు ఏ రకంగా పనిచేస్తున్నాయి, మీ న్యాయస్థానాలు ఏ రకంగా పనిచేస్తున్నాయి, మీ ఇన్వెస్టిగేషన్ ఏ రకంగా పనిచేస్తున్నాయి? కాబట్టి ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న యోగి ఆదిత్యనాథ్ దగ్గరికి వెళ్ళి ఒక వారం రోజులు ట్రైనింగ్ తీసుకోండి. ఇట్లాంటి గుండాలందరినీ మనం సమూలంగా నిర్మూలించవచ్చు. ఇంకా సిగ్గుపడాల్సిన విషయం ముఖ్యంగా హిందువులు ఒక దుర్మార్గుడు, ఒక రౌడీ షీటరు, ఒక అమాయక ప్రభుత్వోద్యోగిని, ముగ్గురు పిల్లల తండ్రిని, ఒక దళిత బిడ్డని చంపితే వాడికి వేలాది మంది శవయాత్రలు వారుకుంటున్నారంటే హిందువుల భవిష్యత్తు ఎంత హీనంగా ఉందో భవిష్యత్తులో నిజామాబాద్ నిర్ణయించుకోండి. ఒక దుర్మార్గుడు, అరవై ఐదు కేసులున్నోడు, ఒక దళిత బిడ్డని చంపినోడు కిరాతకంగా, వాడికి కూడా వేలాది మంది పోయి క్యూలు కట్టి ఈ రకంగా మీరు ర్యాలీలు తీస్తున్నారంటే ఈ సమాజం ఎట్లా పోతుంది? నిజామాబాద్లో హిందువుల భవిష్యత్తు ఎట్లా ఉంటుందో హిందువులందరూ ఒకసారి ఆలోచించాలి. మరీ ముఖ్యంగా ఈ మీడియా ద్వారా దయచేసి మీరు కూడా కొద్దిగా ఈ రౌడీల మీద కొద్దిగా కన్నేసి ఉంచండి, అధికారులకు ఇబ్బందించండి. అరవై ఐదు కేసులు ఎంతమంది ఉన్నారు, వందల కేసులు ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎంతమంది ప్రమోద్ లాంటి బిడ్డలని పానాలు తీసుకుంటారు. ఇక విషయము, ఆసిఫ్ అనే ఒక ముస్లిం అబ్బాయి ఈరోజు చట్టానికి సహకరించే సమయంలో అతను గాయపడడం దురదృష్టకరం. అతను తొందరగానే కోలుకొని మళ్ళీ మంచి స్థితికి రావాలి. ముస్లింలలో ముస్లిమ్స్ మంచి ముస్లిమ్స్ ఉన్నారు, చెడ్డ ముస్లిం అంటే రియాజులు ఉంటున్నారు. కాబట్టి మంచి ముస్లిమ్స్కు మేము కలిసి ఉంటాము. ఇప్పుడు ఎట్లయితే ఆసిఫ్కు ఒక ఉద్యోగం ఇచ్చారో అట్లనే ప్రమోద్ బైక్ మీద ఉన్న మేనల్లుడు ఆకాష్, ఆ రోజు ఆ బిడ్డ కూడా చాలా తీవ్రంగా గాయాల పాలైండు. ఎట్లయితే ఆసిఫ్ లాగా అయిండో, ఒక ప్రమాదంలో ఉన్న ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని కాపాడటానికి అతని పానాలు కూడా అడ్డేశాడు. కాబట్టి అతన్ని కూడా ప్రభుత్వం ఎట్లయితే ఆసిఫ్ని పరిగణన తీసుకొని గవర్నమెంట్ హోంగార్డు ఉద్యోగం ఇచ్చిందో, ఈ దళిత బిడ్డకు కూడా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మిగతా ఈ కుటుంబానికి అన్ని రకాలుగా అన్ని వేళల ఆ పిల్లలు ప్రయోజకులు అయ్యే వరకు భారతీయ జనతా పార్టీ కానీ ఇంకా మేము కానీ అన్ని రకాలుగా వెన్నుదన్నుకుంటామని ఈ సందర్భంగా చెప్తూ, ఆ కుటుంబానికి ఆ భగవంతుడు ఆ ప్రమోద్ ఆత్మకు శాంతి చేకూర్చి ఆ కుటుంబానికి నైతిక శక్తిని కోరుకుంటూ.